హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న RAJU LAKKA YouTube channel. Telangana రాష్ట్రంలోని డిఎస్సి అభ్యర్థులకు మరో గుడ్ న్యూస్. జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి. తెలంగాణ డిఎస్సి అభ్యర్థులకు శుభవార్త. రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి నిర్వహించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ నెల 18వ తేదీ నుంచి రాష్ట్రంలో డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ డిఎస్సి పరీక్షలు ముగిసిన తర్వాత మరో డిఎస్సి నిర్వహిస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. తాజాగా మరో డిఎస్సి పరీక్షలపై తాజా అప్డేట్ వచ్చింది. వచ్చే ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో మరో డిఎస్సి ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో ప్రతి ఏటా రెండుసార్లు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహిస్తామని, వాటిని జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి నిర్వహిస్తామని ఇటీవలే విద్యాశాఖ జీవో జారీ చేసిన సంగతి తెలిసిందే. దాని ప్రకారం చూసుకుంటే ఇక ఈ ఏడాది డిసెంబర్లో టెట్ ఉండనుంది. టెట్ పరీక్ష ముగిశాక డిఎస్సి నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిన 45 రోజుల గడువు తప్పనిసరిగా ఉంటుంది. ఈ లెక్కన మరో డిఎస్సి వచ్చే అవకాశం ఏడాది జనవరి లేదా ఫిబ్రవరిలో ఉండే అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలు భావిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో గతంలో 11,062 డిఎస్సి పోస్టులకు నోటిఫికేషన్ వెలువడిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులకు సంబంధించిన పరీక్షలు ఎల్లుండి అనగా జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు జరగనున్నాయి. మొత్తం 2,79,000 మంది ఈ పరీక్షలు రాయనున్నారు. ప్రతిరోజు 2 షిఫ్టుల్లో ఈ పరీక్షలు జరగనున్నాయి. రోజు రోజు 26,000 మందికి చొప్పున పరీక్షలు రాయనున్నారు. ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లు అధికార వెబ్సైట్లో పొందుపరిచినట్లు విద్యాశాఖ తెలిపింది. అభ్యర్థులు వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని విద్యాశాఖ అధికారులు సూచించారు. ఇక సోమవారం నాటికి 2,20,000 మంది తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారని అధికారులు తెలిపారు. మిగతా అభ్యర్థులు సైతం హాల్ టికెట్లు వెంటనే డౌన్లోడ్ చేసుకోవాలని పాఠశాల విద్యాశాఖ కోరింది. రాష్ట్రంలోని 14 జిల్లాలలో మొత్తం 56 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా 50,000కు పైగా అభ్యర్థులు తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉందని అధికారులు తెలిపారు. అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునేందుకు ఈ యొక్క వెబ్సైట్ను సంప్రదించగలరు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు.